Welcome back to my channel. Today topic ఏంటంటే degree 1st year first sem Telugu fourth lesson అసమర్థుని జీవనయాత్ర పాఠం అయితే ఈరోజు వీడియోలో మనం తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్ళే ముందు కవి పరిచయం కోసం తెలుసుకుందాం. కవి పేరు త్రిపురనేని గోపీచంద్ గారు. ఇతని జననం సెప్టెంబర్ 8, 1910, మరణం నవంబర్ 2, 1962. తల్లిదండ్రులు రామస్వామి, పున్నమాంబ. ఇతని రచనలు తత్వవేత్త, చీకటి గదులు, గడియపడని తలుపులు, అసమర్థుని జీవనయాత్ర. ఇప్పుడు లేట్ చేయకుండా పాఠంలోకి వెళ్ళిపోదాం. పాఠంలోకి వెళ్ళే ముందు మీకు ఇప్పుడు నేను ఏ లెసన్ అయితే చెప్తున్నానో నేను మొత్తం చెప్పకుండా ల్యాక్ చేయకుండా షార్ట్ కట్లో చెప్తాను. ఇది మీరు రాస్తే అలాగే మీరు ఎస్సే కింద రాసేయచ్చు. ఇప్పుడు లేట్ చేయకుండా పాఠంలోకి వెళ్ళిపోదాం. తెలుగు నవల్లో కళాకృతురాయి వంటి గోపీచంద్ గారు అసమర్థుని జీవనయాత్ర జీవితంలో ఎన్నో ఉన్నప్పటికీ శుభానికి విజయానికి వ్యక్తి మనస్తత్వమే అన్నిటికంటే ముఖ్యమైనదని నిరూపించిన గొప్ప నవల అసమర్థుని జీవనయాత్ర. సగటు మనిషి జీవితం ఎలాంటి మానసిక సంఘర్షణకు లోనవుతుందో సీతారామరావు పాత్ర ద్వారా గోపీచంద్ ప్రతిభావంతంగా చిత్రించారు. సీతారామరావు జీవితం చాలా విచిత్రమైనది. ఉన్నత శిఖరాగ్రం నుండి స్వచ్ఛమైన జలంతో భూమి మీద పడి మలినాలను కలుపుకొని మురికి కుంపలో ప్రవహించే సెలయేటిని జ్ఞప్తికి తెస్తుంది. అలాగే సీతారామరావు జీవితయాత్ర హాస్యరసపుటకంగా ప్రారంభమయ్యి కరుణాజనకంగా పరిణమించి బీభత్సంతో అంతమవుతుంది. పరిస్థితులకు అనుగుణంగా అంతవరకు సంపాదించిన జ్ఞానం ఆధారంగా వ్యక్తులు మానసికంగా సిద్ధం కాకపోతే ఆత్మహత్య భావనలో కుంగిపోతారు. ఈ భావమే సీతారామరావు అసమర్థునిగా నిలబెట్టడానికి కారణమైంది. సీతారామరావు చిన్నతనంలోనే చాలా ఉన్నతమైన ఆశయాలు కలిగి ఉండేవాడు. ఆదర్శ జీవితాన్ని అవలంబించాలని ఉత్సాహపడుతూ ఉండేవాడు. అతని ఘర్షణలో లోకంతో అన్నట్లుగా మొదలయ్యి తరువాత అతనిలోని ఆంతర్యంలో జరిగే సంఘర్షణకు స్పష్టమై చివరకు ఆత్మహత్యగా పరిగణిస్తుంది. పెళ్లి, పిల్లలు అతన్ని అంతగా నచ్చేవి కాదు. తండ్రులు కూతుళ్లకు భర్తలకు వెతకడమే చాలా హాస్యంగా భావించేవాడు. పెళ్లి చేసుకోవాల్సిన పరిస్థితి వస్తే వివాహానికి ఒక నూతన అర్థాన్ని కలిగిస్తానని సమర్థించేవాడు. పెళ్ళైన తర్వాత గర్భవతి అయిన భార్య నొప్పులు పడుతుంటే ఈ హింసకు నేనే కారకుణ్ణి, నేనే బ్రహ్మరాక్షసుని అని తనని తనే తిట్టుకుంటూ కన్నీరు కారుస్తూ ఉండేవాడు. ఇతను తన జీవితంలో ఎదురైన ప్రతి సంఘటనను హేతువాద దృష్టితో చూస్తాడు.
వంశ ప్రతిష్టలకు, మర్యాదకు మారుపేరైన తండ్రి అతనికి ఆదర్శంగా మారిన కాలంలో పాటు మారిన సంఘ పద్ధతులను తెలుసుకోలేక ఏ బాధ్యతను నిర్వహించలేని స్థితిలో నిర్లిప్తంలో కాలం గడుపుతూ ఉండేవాడు. మారడం, మార్చడం రెండూ అసాధ్యమని తెలుసుకుని తరువాత మాటల్లో చెప్పినంత తేలిగ్గా ఆచరణలో చూపలేక అవకాశవాదాన్ని ఆశ్రయిస్తాడు. సీతారామరావు మేనమామ, మేనత్త వంశప్రతిష్టను పోగొడుతూ తీసుకున్న అప్పులు ఎగ్గొడుతూ ఉంటారు. సీతారామరావు జీవితం ఆదర్శాలకు, ఊహలకు, వాస్తవ జీవితానికి మధ్య సమతుల్యతను కోల్పోయి పరిస్థితులకు అనుగుణంగా సర్దుకోలేక సీతారాము చివరికి తనను తాను అర్పించుకుంటాడు. సీతారామరావు ఇలా అనుకునేవాడు రోజున: ప్రపంచంలో అన్ని రంగంలోనూ పెద్దవాళ్ళు ఉన్నప్పటికీ అందరికీ అన్నం దొరికేలా చెయ్యకపోవడం సీతారామరావుకి ఎంతో ఆశ్చర్యంగా, విచిత్రంగా ఉండేది. ప్రపంచంలో ప్రముఖులు ఉపన్యాసాలు అందించడమే కానీ తమ వద్ద ఉన్న ఆహారాన్ని పేదవారికి పంచిపెట్టరు. ఇది చాలా నీచంగా, అసహ్యంగా భావించేవాడు. ప్రపంచంలో మేధావులు ఒక్కరైనా అన్నం సులభంగా కనిపెట్టేలా అందరికీ దొరికే పద్ధతిని ఎందుకు కనిపెట్టరు? ఏ గాలి పీల్చడం వల్లనో, ఏ నీళ్లు తాగడం వల్లనో ప్రాణాలు నిలబడేలా ఎందుకు చెయ్యరు? అప్పుడు యుద్ధాలు, నాశనాలు ఏవీ ఉండవు కదా! అందరూ సుఖ సంతోషాలతో బతుకుతారు కదా! మహర్షులు కూడా ఈ సమస్యను పాశ్చాత్యుల వలె కాదు, సక్రమమైన దృష్టితో చూస్తారని సీతారామరావు భావిస్తాడు. వారి వల్ల ఆకలి తీర్చడానికి కాకుండా ఆకలి జయించడానికి ప్రయత్నించారు. పొగత్రాగి బ్రతికే వారి గురించి మన పూర్వ గ్రంథాలలో పేర్కొనబడింది. అలాంటి పద్ధతిని ఏదైనా ఉంటే బాగుండేది. ఈ రీతిగా సంఘసేవ గురించి సీతారామరావు అయితే ఆలోచించేవాడు.
అసమర్థుని జీవిత యాత్రలోని సీతారామరావు ఒక స్వప్నజీవి. తెల్లవారుజాము కలలు కనే వ్యక్తి సీతారామరావు. ఒకరోజు ఉదయం నిద్ర లేవలేదు. ఆ నిద్రలో తాను ఒక అడవిలో తపస్సు చేస్తున్నట్లుగా, అక్కడ ఒక నాగపాము అతని తలపై పడగ విప్పి ఎండ నుండి గొడుగు వలె పట్టి కాపాడుతున్నట్టుగా తన తపస్సు వల్ల శరీరం సూక్షించిపోయింది. మరో ప్రక్క ముఖంలో బ్రహ్మ తేజస్సు కనబడుతూ ఉంది. ఆ సమయంలో ఒక పెద్ద మెరుపు మెరిసింది. శివపార్వతులు అర్ధనారీశ్వర ఆకారంలో ఎదురుగా ప్రత్యక్షమయ్యారు. ఏం కావాలో కోరుకో అనగానే అన్నము అన్నాడు. సీతారామరావు నాకు ఆకలి ఉండాలి, ఆకలి తీర్చే అన్నము ఉండాలి. ఇలాంటి వరం మరెవరికి ఇవ్వకుండా నాకే ఇవ్వాలి అని కోరుకున్నాడు. అలాగే అని తథాస్తు అని అక్కడ ఇచ్చి వరం ఇచ్చి అయితే అర్ధనారీశ్వరులు వెళ్ళిపోతారు. ఆకలితో సీతారామరావు గట్టిగా తేనుపు తీర్చాడు. ఆ అరుపుకి ప్రకృతి బీభత్సమైంది. భూమి దద్దరిల్లిపోయింది. స్వర్గానికి తూట్లు పడ్డాయి. ఊర్వశి పంచభక్ష పరమాన్నాలు పట్టుకొని క్రిందకు వచ్చి సీతారామరావుకు తినిపించినట్లుగా కనులకు నింపుగా సాగుతున్న కల దురదృష్టవశాత్తు సీతారామరావు మంచం మీద కదిలాడు. నిద్ర అయితే చెదిరింది. కల.
అసమర్థుని జీవితయాత్ర పాఠంలోని చివరికి సీతారామరావు ఆత్మవిశ్వాసం కోల్పోయి తమ భార్య బిడ్డలను విడిచిపెట్టి అడుగడుగున వైఫల్యంతో సమాజంలో తన ఉనికి బతులు కోల్పోతూ అసమర్థుని జీవితయాత్రగా సాగిస్తూ ఉంటాడు. అదే అసమర్థుని జీవితయాత్ర. నేను ఈ పాఠంలోనే ఆల్మోస్ట్ అన్ని ఎస్సేస్ క్వశ్చన్స్ కవర్ చేశాను. ఇలాగ మీరు ఎగ్జామ్లో ఎస్సే కింద రాస్తే మీకు మంచి మార్క్స్ అనేది గెయిన్ చేయొచ్చు. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి.